మాది కరగపాడు గ్రామం, గోపాలపురం మండలం అండి. అలాగే నాకు బుట్టాయిగూడెం మండలం రాజానగరంలో 2 ఎకరాల పొలం ఉందండి. ఆ పొలంలో నేను వ్యవసాయం చేస్తూ జీవనోపాధి కల్పిస్తున్నాను, నడుపుతున్నాను. మరి ఈ వ్యవసాయం కూరగాయల వ్యవసాయం ఎక్కువ చేస్తాను నేను. దీనికి ఆర్గానిక్లో చేయాలనే ఆలోచన మరి గత కాలంలో మన దివంగత నేత ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారి టైంలో మరి ఆయన ఒకటే చెప్పేవారండి, ఎప్పుడు తక్కువ పెట్టుబడి ఎక్కువ ఆదాయం తీయమనేవారు. మరి ఈ ఆలోచన నా మనసులో కలిచివేసి పెట్టుబడులు పెరిగిపోయిన కారణంగా ఈ మందులు మూలంగా మానవాళి మీద మరి ఆరోగ్యపరంగా దెబ్బతింటున్నాం కాబట్టి మరి ఆరోగ్యపరంగా ఉండాలంటే ఆర్గానిక్ వ్యవసాయం చేయాలని ఆలోచన వచ్చిందండి. దీనికి ద్రవజీవామృతం, వేస్ట్ డీకంపోజర్, తర్వాత జీవామృతం ఈ రకాలను వాడుతూ వీటితో పాటు దశపర్ణి కషాయం, అలాగే నీమ్ ఆయిల్ ఇవన్నీ తయారు చేసుకుంటూ సొంతంగా నేను ఖర్చులతో తయారు చేసుకుంటూ చేస్తున్నాను. అయితే అదే పురుగు మందులు, తర్వాత మన మొదల మందులు ఎక్కువగా డిఏపీలు కానివ్వండి, 20-20 కానివ్వండి, ఇటువంటి మందులు ఖర్చులు ఎక్కువైపోయిన కారణంగా మరి భూమి సారవంతం అవుతుంది ఇక్కడ మాకు. తర్వాత ఆదాయం దిగుబడులు పెరిగాయి. తర్వాత అదే రకంగా ఆరోగ్యపరంగా కూడా మరి కూరగాయలు మరి నేను సొంతంగా పండించి చిన్నగా షాప్ పెట్టుకుని నేనే అమ్ముతున్నాను. గత కాలంలో అయితే దళారుల దగ్గర తీసుకెళ్తే వాళ్ళకి మరి 100కి 10 రూపాయలు కమిషన్ ఇవ్వాల్సి వచ్చేది. మరి అప్పుడు ఆ కమిషన్ లేదు. హోల్సేల్గా అక్కడ ఎలాగైతే అమ్ముతున్నారో అదే రకంగా అదే రేటుకి నేను ఇక్కడ అమ్మగలుగుతున్నాను ఇవాళ. మరి అదే నేను పండించే పంటలో విషపూరితం లేదు. ఇవాళ ఆరోగ్యవంతమైన పంట పండిస్తున్నాను, నాకు గర్వకారణంగా ఉంది. మరి ఇది తీసుకున్న వాళ్ళకి సంతోషకరంగా ఉంది, అమ్మేవాడికి నాకు సంతోషంగా ఉంది. తర్వాత మళ్ళీ మా చేను మరి ఈ డీకంపోజర్లు, తర్వాత ద్రవజీవామృతం ఇవన్నీ వాడటం మూలంగా, పంచగవ్యలు వాడటం మూలంగా భూమి సారవంతంగా పెరుగుతున్నాయి, ఏపుగా పెరిగి అధిక దిగుబడులు సాధించగలుగుతున్నాం. మరి దీని మూలంగా నాకు జీవనోపాధి ఎంతో ఉపయోగపడింది. మరి సంవత్సరానికి సుమారుగా 1,00,000 నుంచి 2 లక్షల వరకు ఆదాయాలు వస్తున్నాయి. మరి ఇది చాలా ఆరోగ్యకరమైన విషయాలు ఇవి. మరి ప్రతి ఒక్కరైతు గమనించి ఈ యొక్క పందాలు నడవాలని ఆశిస్తూ కోరుకుంటున్నాను.